హలో అందరికీ, welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను సొరకాయ సాంబార్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి. సొరకాయ సాంబారు చాలా రుచిగా ఉంటుంది. ఆ సొరకాయ ముక్కలు అనేవి చక్కగా పులుసులో మరిగేసి చాలా రుచిగా ఉంటుంది. వేరే పద్ధతిలో చూపిస్తున్నాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు రెసిపీ అనేది పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇది సొరకాయ సాంబార్ అంటే ఇష్టపడని వాళ్ళు అస్సలు ఉండరండి, చాలామందికి నచ్చుతుంది. తప్పకుండా చూడండి. ఇప్పుడు ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నానండి. నేను కుక్కర్లో కాకుండా చక్కగా గిన్నెలో చేస్తున్నాను. ఇలా అయితే కొంచెం చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు కుక్కర్లో కాకుండా ఇలా పప్పు లేటుగా ఉడుకుతుందని అసలు అనుకోకండి. మనం గిన్నెలో చేసినా త్వరగా ఉడికిపోయేలా ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. ఇలా ఓవర్ నైట్ మనం ఎలాగో నైట్ పడుకునే ముందు నానబెట్టేసుకుంటే సరిపోతుందండి. కందిపప్పు చక్కగా 2 టైమ్స్ వాష్ చేసుకొని ఇలా నానబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది. చాలా అంటే చాలా త్వరగా ఉడికిపోతుంది, అస్సలు టైం పట్టదండి. చూడండి ఎంత బాగా నానిపోయిందో. పప్పు అంతా కూడా చాలా పెద్దగా అయిపోయింది, క్వాంటిటీ సైజు పెరిగిపోయింది. ఇప్పుడు ఆ నీళ్లు వంపేసి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా పొడవుగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలండి. అలా పొడవుగానే వేసేసుకోవాలి. అందులోనే పసుపు వేసుకోవాలి, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఎప్పుడైనా నేను సాంబార్ చేసినప్పుడు ఇలా పప్పులోనే పచ్చిమిర్చి వేసి ఎందుకు ఉడికిస్తాను అనే డౌట్ మీకు రావచ్చు. అలా వేయడం వల్ల పప్పు అనేది ఇప్పుడు పప్పులో పచ్చిమిర్చి వేసి ఉడికిస్తే చక్కగా కారం కారంగా రుచిగా చాలా బాగుంటుంది. అలా చప్పగా పప్పు అసలు చప్పగా ఉంటుంది కదా, అలా చప్పదనం లేకుండా పచ్చిమిర్చి వేసి ఉడికించుకుంటే రుచి అనేది చక్కగా మంచి రుచి వస్తుందన్నమాట. పప్పు ఇలా పప్పు గుత్తితో ఉడికిన తర్వాత పప్పు గుత్తితో స్మాష్ చేసుకొని అందులో ఉప్పు కారం వేసేసుకొని పప్పు గుత్తితో స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఆవాలు జీలకర్ర స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు జీలకర్ర పచ్చిమిర్చి ఎండుమిర్చి సన్నగా తరిగిన ఉల్లిపాయలు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. సాంబార్లో కానీ రసంలో కానీ ఏ చారులో అయినా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే చాలా బాగుంటుందండి ఆ రుచి అనేది. పొట్టుతో సహా దంచి వేసుకోవాలి, మాడిపోకుండా ఉంటాయి, ఫ్లేవర్ అనేది మనకి వెళ్ళిపోకుండా ఉంటుంది చక్కగా. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకోవాలి. అందులోకి ఇలా పొడవుగా పెద్దగానే కట్ చేసుకోవాలండి సొరకాయ ముక్కలు. పెద్దగా కట్ చేసుకుంటేనే మనకు తింటుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. అందులోకి క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేశాను. ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ కూడా ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసిన తర్వాత మంటని కొద్దిగా మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని చక్కగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
చక్కగా ఈ సొరకాయ ముక్కలు ఆయిల్లో ఫ్రై అవుతుండగా అందులోనే టొమాటో ముక్కలు కూడా వేసి కాసేపు లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్లో ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. సొరకాయ ముక్కలు అనేవి ఒక 5 మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. దానివల్ల చక్కగా రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చింతపండు రసం యాడ్ చేసుకోవాలండి ఇందులోకి. చూడండి, చింతపండు రసం యాడ్ చేసుకొని చక్కగా మరిగించుకోవాలి. ఇలా మరగడం వల్ల మనకి సొరకాయ ముక్కలు అనేవి చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఆయిల్లో ఫ్రై అవ్వడం ప్లస్ ఇలా పులుసులో మరగడం. ఇలా మరిగించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకొని చక్కగా పులుసు మరిగిన తర్వాత పప్పు యాడ్ చేసుకొని ఇప్పుడు వేరే గిన్నెలోకి టర్న్ చేసుకున్నానండి నేను. చూడండి, ఇలా చక్కగా పప్పు అంతా కూడా యాడ్ చేసుకొని ఎక్కడా కూడా ఉండలేకుండా చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు కొద్దిగా మరుగుతుంది చూడండి. మరుగుతుండగా ఇప్పుడు మరగడానికి వచ్చే టైంలో కరివేపాకు యాడ్ చేసుకొని రుచికి సరిపడా, మళ్ళీ పప్పులో కొద్దిగా వేసాం కదా సరిపోదు అది. ఇప్పుడు మరి కాస్త ఉప్పు వేసుకొని చక్కగా మరిగించుకోవాలండి సాంబార్ అంతా కూడా. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది సొరకాయ సాంబార్. ఇప్పుడు మరుగుతుండగా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. సాంబార్ ఎప్పుడైనా మరుగుతున్నప్పుడే జీలకర్ర మెంతుల పొడి అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ధనియాల పొడి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. అంతే అండి, రెడీ అయిపోయింది సొరకాయ సాంబార్. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.